హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మంచి రోటి పచ్చడి అండి. అంటే ఆనపకాయ కర్రీ వండుకుంటాం కదా, ఆనపకాయ కర్రీ వండుకున్నప్పుడు దానిపైన పీలు ఉంటుంది కదండి, తొక్కలు. ఆ ఆనపకాయ తొక్కలతో అయితే పచ్చడి చేసి చూపిస్తాను మీకు ఈరోజు. ఆనపకాయ తొక్కలతో పచ్చడి ఏంటా అనుకున్నారా? టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం బీరకాయ తొక్కలతో ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే, కాకపోతే ఇది కొంచెం ప్రాసెస్ వేరేగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరన్నమాట. ముందుగా అయితే నేను ఇలా ఒక ఆనపకాయ చెక్క అయితే తీసుకున్నాను. దానిపైన పేలంతా ఇలా తీసేసుకోవాలండి. అది లేతదైతే ఇంకా బాగుంటుంది, ముదరదైనా పర్వాలేదు. నేను ఈ ఆనపకాయ సగం పీలు ప్లస్ ఇంకొక ఆనపకాయ ఉంటే చిన్న ఆనపకాయ, అది రెండు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పీలంతా తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి ఉన్నాయి కదండి తొక్కలు, ఈ తొక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఆ బ్లాక్గా కనిపించే ఏమీ కాదండి, ఆనపకాయ మనం కొనేటప్పుడు దానికి నలుగుతాయి కదా, అలా నలిగినప్పుడు అలా బ్లాక్గా వస్తాయి కదా, అంతే. అయితే ఇవి ఇలా ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా అయితే టూ త్రీ టైమ్స్ అయితే ఇలా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకుని దీంట్లో అయితే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనపకాయ ఈ తొక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ అందులో వేసేసుకోవాలి. వేసుకుని నేను దీంట్లో ఆయిల్ కట్ట వేయలేదండి, ఓన్లీ వాటర్ వేసుకుని ఆ వాటర్లో అయితే కొంచెం బాయిల్ అవనివ్వాలి. ఎందుకంటే దీంట్లో ఆనపకాయ తొక్కలు కొంచెం పచ్చి వాసన అలా ఉంటుంది కదా, ఆ స్మెల్ పోవడానికి వాటర్ వేసి కొంచెం బాయిల్ అవనివ్వండి. ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత ఇవి పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ అయితే దీంట్లోనే సేమ్ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఆనపకాయ ముక్కలు ఉంటాయి కదండి, మన ఆనపకాయ ఉంటుంది కదా, అయితే కొన్ని ముక్కలు అయితే ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుంటే పచ్చడి అనేది మనకు కొద్దిగా ఎక్కువగా అవుతుంది కదా. ఓన్లీ ఆ తొక్కలకే అయితే పచ్చడి ఎక్కువ అవ్వదు కాబట్టి ఇలా ఆనపకాయ ముక్కలు కూడా వేసుకుని అవి కూడా ఇవైతే ఆయిల్లో వేపుకోవాలి. ఈ ఆనపకాయ ముక్కల్లో అయితే వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేదాకా ఆయిల్లో అయితే వేపుకోండి. ఆయిల్లో వేపుకున్న తర్వాత ఇవి కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ వస్తుంది కదా, ఈ ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఈ ఆనపకాయ ముక్కలు ఇందులో వేపుకోవాలి. వాటర్ పోయి ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇవి కూడా తీసుకుని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈ టైంలో తీసుకుంటే సరిపోతుంది. ఆనపకాయ ముక్కలు బాగా వేగిపోయాయి. ఇప్పుడు అదే పాన్లో మళ్ళీ కొద్దిగా పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే వేసాను. అయితే నెక్స్ట్ ఉల్లిపాయ అండి, సగం ఉల్లిపాయ అయితే వేసాను. మన దగ్గర చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అలాంటి ఉల్లిపాయలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవి లేవనేసి మామూలు ఉల్లిపాయ వేసాను. మూడు వేగిపోయిన తర్వాత లాస్ట్లో తీసేసే ముందు అయితే ఒక టూ స్పూన్స్ నువ్వులు వేస్తున్నానండి.
నువ్వులు అయితే లాస్ట్లోనే వేసుకోవాలి, ఎందుకంటే త్వరగా మాడిపోతాయండి. అందుకు లాస్ట్లో వేసుకుని మొత్తం ఒకసారి అయితే ఇలా వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత అయితే నేను ఈ టైంలో అయితే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నానండి. చింతపండు కూడా అందులో వేసేసాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి, ఆయిల్లో చింతపండు అలా కలుపుతున్నాను అంతే. నెక్స్ట్ అయితే మనం వేపు పక్కన పెట్టుకున్న ఆనపకాయ తొక్కలు ముక్కలు రెండు వేసేసాను. నెక్స్ట్ ఒక టూ స్పూన్స్ జీలకర్ర వెల్లుల్లి వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు సగం రేకలు అయితే వేసానండి. ఇప్పుడు ఎప్పుడైనా సరే వెల్లుల్లిపాయలు జీలకర్ర పచ్చి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ అయితే మనం వేపుకున్నాం కదా నువ్వులు పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకుని కొద్దిగా మనకు తగిన సాల్ట్ అయితే వేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసుకుని పచ్చడి చేసుకోవడమే అండి. మరీ పేస్ట్లా చేసుకోకుండా కొంచెం కచ్చాపెచ్చా చేసుకుంటే బాగుంటుంది. ఆనపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఏ పచ్చడికైనా సరే తాలింపు వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకుంటేనే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ తాలింపు వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసానండి. వేసుకుంటే పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు ఇక్కడ. నెక్స్ట్ ఇవన్నీ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇలా తాలింపు వేసేసుకుని ఒకసారి ఆయిల్లో అంతా పచ్చడి అంతా ఒకసారి కలిపేసుకోవడమే. అంతేనండి, ఆనపకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.